Toll ప్లాజాల దగ్గర సంక్రాంతి ప్రయాణాల రద్దీ కొనసాగుతోంది. గంటల తరబడి టోల్ ప్లాజాల వద్ద వాహనాలు బార్లు తీరాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ కొనసాగుతోంది. సంక్రాంతి పండగకు జనం సొంత ఊర్లకు బయలుదేరి వెళ్లారు. Panthangi Toll Plaza వద్ద రద్దీ భారీగా ఉంది. మొత్తం పదహారు కౌంటర్లలో పదమూడు కౌంటర్లు విజయవాడ వైపు ఓపెన్ చేశారు. హైవే పైన ట్రాఫిక్ అధికంగా ఉంది. టోల్ ప్లాజాల వద్ద రద్దీని తగ్గించేందుకు టోల్ ట్యాక్స్ ఎత్తివేయాలని పలువురు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ఎల్బీ నగర్ నుంచి యాదాద్రి భువనగిరి జిల్లా Panthangi Toll Plaza వరకు ఆరు వందల మంది ట్రాఫిక్ సివిల్ పోలీసులు విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. రెండవ శనివారం, ఆదివారం, ఆ తర్వాత పండుగ, ఇలా వరుస సెలవులు రావడంతో నగరవాసులు భారీగా స్వగ్రామాలకు తరలి వెళ్లారు. దీంతో రోజంతా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి, ఉప్పల్ వరంగల్ జాతీయ రహదారిపై ఎటు చూసినా వాహనాలే కనిపించాయి. విజయవాడ జాతీయ రహదారిపైన L B Nagar, Hayath Nagar, Pedda Amberpet, outer ring road, Abdullapurmet, Inamguda, Shri Andole Maisamma దేవాలయం, కొత్తగూడెం తదితర ప్రాంతాల్లో భారీగా Traffic Jam అయింది. రద్దీకి తోడు జాతీయ రహదారి విస్తరణ పనులతో వాహనాలు నెమ్మదిగా కదిలాయి. మరోవైపు సంక్రాంతి వేళ పట్నం వాసులు పల్లెబాట పట్టడంతో రహదారులు రద్దీగా మారాయి. నగరంలోని కుకట్పల్లి, ఎస్ఆర్ నగర్, అమీర్పేట్, పంజాగుట్టతో పాటు లక్డీకాపూల్లో Traffic Jam అయింది. ఇక బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు అన్నీ కూడా ప్రయాణికులతో కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి విజయవాడ నుంచి తాజా అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి తిరుమలరావు మనకు అందుబాటులో ఉన్నారు. తిరుమలరావు,
రేపటి నుంచి మూడు రోజుల పాటు సంక్రాంతి సంబరాలు జరుపుకునేందుకు పట్టణం నుంచి పల్లెకు బాట పట్టారు ప్రతి ఒక్కరు. ఈ నేపథ్యంలోనే ఇటు రైల్వే స్టేషన్ సంబంధించి కానీ ఇటు ఆర్టీసీ బస్ స్టాండ్ సంబంధించి కానీ ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ఇప్పుడు మన విజయవాడలోని పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ దగ్గర మనం ఉన్నాము. ఈ బస్ స్టాండ్ సంబంధించి పూర్తిగా ప్రయాణికులతో కిటకిటలాడుతుంది. ఉదయం ఆరు గంటల నుంచి ప్రయాణికులతో రద్దీ పెరుగుతుంది. ప్రయాణికుల రద్దీ దృష్టిలో ఉంచుకుని దీనికి సంబంధించి ప్రత్యేక ఆర్టీసీ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అన్న విషయాన్ని తెలుసుకునేందుకు మనతో మాట్లాడేందుకు సిటీఓ మనతో ఉన్నారు. అడిగి తెలుసుకోబోతున్నారు. సార్ చెప్పండి సార్, గత రెండు రోజుల నుంచి ఆర్టీసీ ప్రయాణికుల రద్దీ పెరుగుతుంది. ఈ రోజు ఎలా అనిపిస్తుంది? ఈ రోజు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
నిన్న ఈ school holidays, outings, employees holidays రావడం వల్ల కొంచెం రద్దీ ఎక్కువగా ఉంది. ఇవాళైతే నిన్న అంత రద్దీ లేదు. ఈ రద్దీకి అనుగుణంగా అనేక బస్సులు ఏర్పాటు చేశాం. అదేవిధంగా గవర్నమెంట్ వారి ఉత్తర్వుల ప్రకారం కొన్ని స్కూల్ బస్సులు కూడా ఏలూరు ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల ఏలూరు ఏలూరుకి నాలుగు బస్సులు ప్లాన్ చేయడం జరిగింది. ఇంకా ఈ ఇక్కడ కొద్దిగా క్రౌడ్ అమలాపురం, ఏలూరు, రాజమండ్రి సెక్టార్లో ఉంది. వాటిని కూడా క్లియర్ చేయడం కోసం ఈ లోకల్ సిటీ బస్సులు కూడా పెట్టుకుని ప్లాన్ చేసి క్లియర్ చేస్తున్నాం. ట్రాఫిక్ మాత్రం కొద్దిగా తగ్గింది, ఉదయంతో చూస్తే ఇప్పుడు తగ్గింది. ఉన్న ట్రాఫిక్ కూడా మొత్తం పాసింజర్లందరినీ వాళ్ళ వాళ్ళ గమ్యస్థానానికి చేర్చడానికి మేము రెడీగా ఉన్నాం మా యంత్రాంగంతో.
ప్రైవేట్ బస్సు సంబంధించి కొన్ని సీఎం ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం ప్రైవేట్ బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రైవేట్ బస్సులు ఎన్ని ఏర్పాటు చేశారు, దీనికి సంబంధించి ఎవరు దీన్ని మానిటరింగ్ చేస్తారనే విషయం తెలుస్తుంది. కృష్ణా జిల్లా అధికారి మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎప్పుడు లేని విధంగా ఈసారి ప్రైవేట్ బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏ కాలేజీ బస్సు సంబంధించి దీని ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు ఆర్టీసీ ప్రయాణికులందరికీ కూడా. ఆర్టీసీ ఈసారి విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. నిన్నటి దినాన హైదరాబాద్ నుంచి డంప్ అయినటువంటి ప్రయాణికులందరూ కూడా సుమారు మూడు వందల యాభై బస్సుల్లో గోదావరి జిల్లాలకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా అదే ప్లాన్ తో ప్లాన్ అప్ చేసుకున్నాం. అది అదనంగా కూడా స్కూల్ బస్సులు కూడా ప్లాన్ చేయడం జరిగింది. వచ్చిన ప్రయాణికులు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాము. ఈ రోజంతా కూడా ఉండే ట్రాఫిక్ అందరూ కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేయడానికి ప్లాన్.
ప్రైవేట్ కాలేజీ బస్సులు మీరు ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది, దానికి సంబంధించిన ప్రాసెస్ ఎలా ఉంది? ఇప్పుడు డ్రైవర్ ప్రైవేట్ అతను ఉన్నాడు, ఎలా ఉంది?
సో స్కూల్ బస్సుల్ని మేము డిటిసి గారి ద్వారా అడిగి తీసుకున్నాము, సీఎం గారి ఇచ్చిన ఆదేశాల మేరకు. ఆ స్కూల్ బస్సులు driver school school bus school bus with driver మాకు వస్తుంది. మా కండక్టర్ పెట్టి మేము ఆపరేట్ చేస్తున్నాం.
ఇది ఏదైతే ఉందో సీఎం సార్ ఆదేశాల ప్రకారమే మేము ప్రయాణికులు రద్దీని దృష్టిలో పెట్టుకుని ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. దీని నేపథ్యంలోనే ప్రైవేట్ కాలేజీ బస్సులను తీసుకున్నాము. డ్రైవరు కాలేజీ యాజమాన్యం సంబంధించిన వ్యక్తి ఉంటారు, తర్వాత కండక్టర్ మా మా డిపో సంబంధించిన వాళ్ళు ఉంటారు. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా కోఆర్డినేషన్ గా ప్రయాణికులు రద్దీని దృష్టిలో పెట్టుకుని ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి వీళ్ళు చెప్తాం జరుగుతుంది ఇక్కడ.
రైట్ తిరుమలరావు, ఇక మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాము. ఏలూరు టోల్ ప్లాజా దగ్గర నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్, మనం చూస్తూ ఉన్నాము టోల్ గేట్స్ దగ్గర మొత్తం వెహికల్స్ తో Traffic Jam ఏర్పడినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. తాజా అప్డేట్స్ ఏంటి?
సంధ్య, ఆ టోల్ ప్లాజాల వద్ద రద్దీ అయితే కూడా కొనసాగుతుంది. గోదావరి జిల్లాలకు సంక్రాంతి వేడుకలకు వచ్చేటువంటి వాహనదారులతో కలపర్రు టోల్ ప్లాజా వద్ద కూడా పెద్ద ఎత్తున Traffic Jam అయింది. గత రెండు రోజుల నుంచి కూడా చూసుకుంటే, అంటే సాధారణ రోజుల్లో ఉండే పరిస్థితి కంటే గత రెండు రోజుల నుంచి కూడా దాదాపు లక్ష వాహనాలు ఈ టోల్ ప్లాజా నుంచి క్రాస్ అయినట్టు కూడా టోల్ ప్లాజా సిబ్బంది చెబుతున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. గత రెండు రోజుల నుంచి కూడా టోల్ ప్లాజా వద్ద రద్దీ వాతావరణం అయితే కూడా కనపడుతుంది. అయితే రద్దీని నివారించేందుకు టోల్ ప్లాజా సిబ్బంది కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. గత మా సాధారణ పరిస్థితుల్లో ఉండేటువంటి మూడు గేట్లని మొత్తం అంతా కూడా ఆరు గేట్ల దాకా మళ్లించడం జరిగింది. ఆరు గేట్ల నుంచి వాహనాలను కూడా ఎక్కడికక్కడ రద్దీ నివారించే విధంగా చర్యలు తీసుకున్న సందర్భాలు అయితే కూడా ఉన్నాయి. మరోవైపు ఎక్కడైతే Traffic Jam అవుతుందో ఆ ఆ సందర్భంలో టోల్ ప్లాజాల వద్ద ఉన్నటువంటి స్టాప్ గేట్ ను కూడా మొత్తం పూర్తిగా ఎత్తివేసి వాహనాలు రద్దీ నివారించేందుకు టోల్ ప్లాజా సిబ్బంది కూడా చర్యలు తీసుకుంటున్న సందర్భం అయితే కూడా ఉంది. రద్దీ సమయంలో ఆ స్టాప్ గేటును తీసివేయటం, ఆ తర్వాత స్టాప్ గేటుతో టోల్ ప్లాజాల వద్ద టోల్ రుసులు రుసుము వసూలు చేస్తున్న సందర్భాలు అయితే కూడా ఉన్నాయి. అయితే కొంత ఇతర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వాహనదారులతో టోల్ ప్లాజాల వద్ద రద్దీ నేపథ్యంలో రద్దీ సమయంలో అసలు టోల్ రుసుము ఎత్తివేయాలని చెప్పి ప్రభుత్వ నిబంధనలు ఉన్న టోల్ ప్లాజాల వద్ద రుసుము వసూలు చేయడం అనేది కూడా సమంజసంగా లేదంటూ కూడా కొంతమంది ఇతర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వాహనదారులు అయితే కూడా చెబుతున్న పరిస్థితి.
శ్రీనివాస్
మరోవైపు
శ్రీనివాస్ అయితే రెండు రోజులుగా కూడా ఈ రద్దీ అనేది కొనసాగుతూనే ఉన్నది. మెయిన్ గా టోల్ ప్లాజాల దగ్గర సిచ్యువేషన్ మనం చూడొచ్చు. అయితే దీనికి సంబంధించి అంటే అధికారులు ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా? వాహనాల రూట్ క్లియర్ చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఎందుకంటే రిటర్న్ జర్నీలో కూడా ఇంతే హెక్టిక్ రద్దీ ఉండేటువంటి అవకాశం ఉంది కదా.
సంజయ్, ఎక్కడైతే Traffic Jam అవుతుందో ఆ సమయంలో ట్రాఫిక్ నివారించే నివారించేందుకు ప్రత్యామ్నాయ మార్గాలను కూడా అధికారులు ఇప్పటికే సిద్ధం చేయడింది. జాతీయ రహదారులపైన Traffic Jam అయితే అటు సమీపంలో ఉన్నటువంటి చిన్న చిన్న రహదారులు గుండా ఈ వాహనాలు మళ్లించే విధంగా కూడా ఎక్కడికక్కడ ముందస్తు చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ అయితే అన్ని జిల్లాల ఎస్పీలకైతే ప్రత్యేకంగా సూచనలు చేయడం జరిగింది. ఇతర ప్రాంతాల నుంచి గోదావరి జిల్లాలకు వచ్చేటువంటి ఎవరైతే ఉన్నారో వారికి ఎక్కడా కూడా అటు ట్రాఫిక్ సమస్య కానీ లేకపోతే ఇతర అసౌకర్యాలు కలక్కోకుండా తీసుకోవాల్సిన అన్ని రకాల చర్యలు అయితే కూడా తీసుకోవాలని ముందస్తుగానే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడికక్కడ ట్రాఫిక్ రద్దీని నివారించేందుకు ఆ జాతీయ రహదారులపైన ఒకవేళ Traffic Jam అయితే ఆ అటు వెనక వైపు నుంచి ప్రత్యామ్నాయ మార్గాల వైపు నుంచి కూడా మళ్లించే విధంగా కూడా ముందస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. మరోవైపు అటు జీపీఎస్ సిస్టమ్ ద్వారా అలాగే డ్రోన్స్ కెమెరాను ఉపయోగించి కూడా ఎక్కడ Traffic Jam అవుతుంది, ఎక్కడ ఏ విధంగా నివారించాలనేది ముందుగానే తగిన విధంగా సిబ్బందిని కూడా మొబిలైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా టోల్ ప్లాజాల వద్ద అవుతున్నటువంటి పరిస్థితులు, టోల్ ప్లాజాల వద్ద నెలకొన్నటువంటి స్థితిగతులను వెంటనే ఎప్పటికప్పుడు అవగాహన చేసుకుంటున్నారు.
ఓకే
మరోవైపు అటు టోల్ ప్లాజా సిబ్బంది, ఇటు పోలీసులు సంయుక్తంగా కూడా ఎక్కడ కూడా Traffic Jam అవ్వకుండా ముందు ముందస్తుగానే చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా టోల్ ప్లాజాల వద్ద Traffic Jam అయితే వెంటనే ఆ స్టాపర్స్ అయితే కూడా గేట్లు ఎత్తేసి ఆ ట్రాఫిక్ నివారించేందుకు కూడా అటు పోలీస్ శాఖ, టోల్ ప్లాజా సిబ్బంది కూడా చర్యలు తీసుకున్న పరిస్థితులు అయితే కూడా ప్రస్తుతం ఏలూరు జిల్లాకు సంబంధించి కలపర్రు టోల్ ప్లాజా వద్ద ఉంది. ముఖ్యంగా అటు గోదావరి జిల్లాలకు సంక్రాంతి వేడుకలకు వచ్చేటువంటి వాహనదారులు ఎవరైనా సరే ఈ టోల్ ప్లాజా వద్దకు రావాల్సిందే. ఈ టోల్ ప్లాజాని క్రాస్ అయిన తర్వాతే వారి వారి ఊర్లకి ఆ వెళ్తూ ఉంటారు. అయితే మొత్తానికి ఇక్కడ ఎప్పటికప్పుడు రద్దీ గంట గంటకు పెరుగుతుంది. పెరుగుతున్న రద్దీని దృష్టిలో పెట్టుకుని ప్రత్యామ్నాయ మార్గాలను కూడా అధికారులు చేస్తున్న సందర్భాలు అయితే కూడా ఉన్నాయి. సంధ్య.
రైట్ శ్రీనివాస్.
సో సొంత ఊర్లకు వెళుతున్నటువంటి ప్రయాణికులతో రహదారులన్నీ రద్దీగా మారిన దృశ్యాలు మనం చూస్తున్నాం. అటు బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు, టోల్ ప్లాజాల వద్ద కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. అటు టీఎస్ టీజీఆర్టీసీ కానీ అటు ఏపీఎస్ఆర్టీసీ కానీ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. బట్ వచ్చిన బస్సు వచ్చినట్లే ఫుల్ అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇటు టోల్ ప్లాజాల దగ్గర కూడా అంటే సొంత వెహికల్స్లో సొంత ఊర్లకు వెళ్ళాలి అనేటువంటి ప్రయాణికులు కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. దాదాపుగా ఎవ్రీడే మనకి thirty five thousand vehicles toll నుంచి వెళ్తూ ఉంటే ఈ టూ డేస్లో మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ లక్ష వెహికల్స్ వరకు కూడా ఈ టోల్ ప్లాజాల మీదుగా వెళ్ళినట్టుగా కూడా అధికారులు సమాచారం అందిస్తూ ఉన్నారు. అయితే ఈ ఫాస్టాగ్ సర్వీసులు కానీ టోల్ వసూలు కానీ వీటి వల్ల ఏమవుతుందంటే మెయిన్గా ఎక్కువ Traffic Jam అనేది మనకు అక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కిలోమీటర్ల మేర ఈ వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి ఉంది. చాలా స్లోగా అయితే మూమెంట్ ప్రజెంట్ ఇప్పుడు అక్కడ నెలకొన్న పరిస్థితి ఉంది. మరోవైపు మనం చూస్తే విజయవాడ బస్ స్టాండ్ కూడా ప్రయాణికులతో కిటకిటలాడుతూ ఉంది. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్కి ముఖ్యంగా సంక్రాంతి బేస్ను చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా సొంత ఊర్లకు చేరుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే విజయవాడలో మనం చూసినట్లయితే ప్రయాణికుల రద్దీ అనేది గంట గంటకు పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా అధికారులు చేస్తూ ఉన్నారు.